Vasanthavallari స్వాగతం. ఈనాటి Vasanthavallariలో సుప్రసిద్ధ కథా రచయిత్రి శ్రీమతి కొండేపూడి నిర్మల గారు రచించిన కథ Garbham Sraavam వింటారు. ఈ కథ వారి కథా సంపుటి తరగని దూరంలోనిది. వినండి, Garbham Sraavam. సిస్టర్, ఈ పేషెంట్ని బల్ల మీద పడుకోపెట్టు, డాక్టర్ ఆజ్ఞాపించింది. తనని పేషెంట్ అన్నందుకు కొంచెం చిన్నబుచ్చుకుంది అరవింద. నర్సు చూపించిన బల్ల మీద పడుకుంది. డాక్టర్ వస్తూనే చేతులకి తొడుగులు తొడుక్కుని చెయ్యి లోనికి పోనిచ్చి ఏదో భాగాన్ని నొక్కి చూసింది. గర్భసంచి అంటే అక్కడుంటుందా అనుకుని ఊపిరి బిగబట్టింది. మొదటిసారా అడిగింది డాక్టర్. అవునన్నట్టు తలూపింది. ఎన్నాళ్లయింది పెళ్ళై? మూడేళ్లు. మరి అంటే అప్పుడే వద్దనుకున్నాం అంచేత సంజాయిషిలాగా చెప్పింది. నిర్ణయంలాగా ఎందుకు చెప్పలేకపోయిందో తనకే తెలీదు. నీ అనుమానం నిజమే. వేళ పట్టున ఆహారం తీసుకుంటూ మందులు వేసుకుంటూ ఉంటే పండంటి బాబు పుడతాడు అంది డాక్టర్. అరవిందకి పెద్ద సంతోషంగా ఏమీ లేదు, అలాగని విచారంగా కూడా లేదు. బల్ల దిగి చీర కుచ్చెళ్ళు సరిచేసుకుని బయటకొచ్చింది. ఏమిటి విషయం? కళ్లతోనే అడిగాడు శంకరం. అంటూ నవ్వి తలదించుకుంది. అవునా, నిజమా? డాక్టర్ అలా చెప్పారా? ఎన్నో నెలా? గభాల్న ముందుకొచ్చి చేతులు పట్టుకుని ఊపాడు. అయ్యో ఉండు బాబ్బా, ఎందుకంత తొందర, ముందు ఇంటికెడదాంరా నవ్వు దాచుకుంటూనే బదులిచ్చింది. ఇద్దరూ ఆటో ఎక్కారు. స్వీట్ షాప్ ముందు ఆపి కిలో పాలకోవా కొన్నాడు. ఏ పిచ్చేమైనా పట్టిందా? ఇద్దరు మనుషులకి కిలో పాలకోవానా? తినడానికా తలంట పోసుకోవడానికా? అబ్బా సరేలేవో, బదిలీ మీద వచ్చినందుకే ఇంతవరకు పార్టీ ఇవ్వలేదని వాళ్ళు గొడవ పెడుతున్నారు. ఇప్పుడు ఈ విషయం తెలిసిందంటే అంతే సంగతులు. అయ్యవారి జేబు ఖాళీ. భార్య భుజం చుట్టూ చేతులేసి నాటకీయంగా నవ్వాడు. అతని ధోరణికి అరవిందకు కూడా నవ్వొచ్చింది. ఆ ఇంతకీ నీకేం కావాలో చెప్పు. ఏమిటేమిటో తినాలని ఉంటుందట కదా. ఏమీ లేదు. వికారంగా లేదా? తల అడ్డంగా తిప్పింది. కళ్ళు తిరగడం, పుల్లగా ఏమైనా తినాలనిపించడం, హాల్లో అందరికీ అర్థమైపోయినా హీరోకి మాత్రం అసలేమీ తెలియకపోవడం, సినిమాల్లో అలా చూపిస్తారు కదా.
అందుకే వాటిని సినిమాలంటారు. అందులో ఉన్నవన్నీ జీవితంలో జరగాలని ఏమీ లేదు. అయ్యో అదేమిటి మరి? మా అక్క మమ్మల్ని దుంప తెంచేసేది తెలుసా? అది కావాలి ఇది కావాలి, ఓమో వాక్కో ఓయ్యో వాక్కో, నాలుక బయట పెట్టి వాంతి చేసుకున్నట్టు అభినయించాడు. అరవింద ఓపిగ్గా చెప్పింది. కొందరికి అలా కూడా ఉంటుంది, ఎంతైనా ఫారిన్ బాడీ కదా, ఇమడకపోవచ్చు. ఛీ, అలాంటి మాటలు అనొద్దు. మన బిడ్డ మనకి ఫారిన్ బాడీ ఏమిటి? ఇంతకీ ఏం కావాలో చెప్పలేదు. అలాగే కోరిక పుట్టినప్పుడు అడుగుతానులే. కోరిక ఎప్పుడు పుడుతుంది? పాప పుట్టేలోపు, సరేనా? మాటల్లో ఉండగానే ఇల్లొచ్చింది. తనే ముందు దిగి అరవిందకి చెయ్యి అందించాడు. అక్కర్లేదంటున్నా వినకుండా చేతులు పట్టుకుని మెట్లెక్కించాడు. తాళం తీసి సోఫాలో కూర్చోపెట్టి ఫ్యాన్ వేసి పాలు కాచి తెచ్చాడు. ఇప్పుడు పాలేమిటి? చి, టీ కలుపుతానుండు అంటూ లేవబోయింది. అదే అదే వద్దన్నదే. ఇవాళ్లించి నువ్వు కాఫీలు టీలు తాగడానికి వీల్లేదు. రెండు పూటల పాలు, మూడు పూటల అన్నం, అంతే. మధ్య మధ్యలో పళ్ల రసాలు అన్నట్టు నువ్వు ఆ స్కూల్ మానే. అదేమిటి మధ్యలో నా స్కూల్ ఏం చేసిందని? అది మానడం నా వల్ల కాదు. ఇంట్లో కూర్చుంటే పిల్లకంటే ముందు పిచ్చి పుడుతుంది. కష్టపడి బీఈడీ చదివింది ఎందుకంట? స్థిరంగా చెప్పింది. వద్దొద్దు, కావాలంటే నేనే ట్యూషన్లు చెప్తాను ఎక్కడైనా. మా ఫ్రెండు వాడి ట్యుటోరియల్ కోసం అడిగాడు కూడా. చచ్చామురా నాయనా అనుకుంటూ తల పట్టుకుని అడిగింది అరవింద. చూడండి, నాకింకా మూడో నెల కూడా రాలేదు. ఇప్పట్నుంచి రెస్ట్ అక్కర్లేదు. ఏడో నెల నుంచి మానేస్తాను, సరేనా? ఇదిగో ఇప్పుడే చెప్తున్నా, నువ్వు వాకింగ్కి తప్ప ఇల్లు కదలడానికి వీల్లేదు. నిన్ను కనిపెట్టుండడానికి మా అమ్మ వస్తుంది గట్టిగా చెప్పాడు. అరవిందకి అతని తాపత్రయం చూస్తే నవ్వొచ్చింది, విసుగు వచ్చింది. అదిగో అదిగో అలా నవ్వుతూ ఉండాలి, అప్పుడే చక్కటి పిల్లలు పుడతారు. ఉండు, మంచి క్యాలెండర్లు తెచ్చి గది నిండా తగిలిస్తాను తన్మయంగా అన్నాడు. ఏమిటి మీకంత ఇష్టమా పిల్లలంటే? ఆశ్చర్యంగా అడిగింది. అదేం ప్రశ్న, ఎవరికిష్టం ఉండదు? నీకు మాత్రం లేదా? భలే దానివే. అయిష్టమేమీ లేదు, కానీ మీ అంత వెర్రి లేదు బాబు. మా ఇంట్లో నలుగురు తమ్ముళ్ళున్నారు నా తర్వాత. వాళ్ళందరినీ ఆడించి స్కూళ్ళకి పంపి హోంవర్కులు చేయించి అబ్బబ్బబ్బా మోజు తీరిపోయింది. అది కథ. మరి మా ఇంట్లో నేనే ఆఖరివాణ్ణి కదా, బుజ్జగించడానికి ఎవ్వరూ లేరు. అందుకే దేవుడు ఇలా ఇస్తున్నాడు. ముసిముసిగా నవ్వాడు, తనకే కడుపొచ్చినట్టు. అరవిందకి మాటల మధ్యలోనే నిద్రొచ్చేసింది. సాయంత్రానికల్లా అత్తగారొచ్చింది. కోడలు నీళ్లోసుకుందన్న వార్త వినగానే ఆవిడ సంతోషం పట్టలేక పెట్లోంచి తన పెద్ద గొలుసు తీసి అరవింద మెళ్ళో వేసింది. చింతకాయ, నిమ్మకాయ, దానిమ్మ పచ్చళ్ళు చేసి జాడీలకెత్తింది. కాలు కింద పెట్టనివ్వకుండా చూసుకుంది. నాలుగో రోజుకల్లా అమ్మ పరిగెత్తుకొచ్చింది. ఎందుకమ్మా ఇప్పుడంత ఆయాసపడుతూ రావడం, ఎలాగూ కాన్పుకి నేనే వస్తాను కదా కోప్పడింది అరవింద చేతిలో సంచి తీసుకుంటూ.
చాలే ఊరుకో, అసలు ముందు ఇలాంటి కబురు చెప్పవలసింది అత్తకి కాదు ఆ అమ్మకి. తెలిసిందా? వినగానే నాకు కాలు చెయ్యి ఆడలేదు తెలుసా. ఇంట్లో ఓ పక్క కోడలు బాలింత, అటు వదల్లేను కదల్లేను. చివరికి ఏదైతే అదవుతుందని వాళ్ళ అమ్మని చెల్లిని తోడుకు పిలిపించి నేనిటు పరిగెత్తుకొచ్చా అంది ఆయాసపడుతూ. అదంతా సరే, నువ్వు బీపీ మందులు వేసుకుంటున్నావా లేదా చెప్పు. ఆ కాలేమిటి వాచినట్టుగా ఉంది అంటూ పాదం మీద వేలుతో నొక్కి చూసింది అరవింద. అయ్యయ్యో అలా వంగకే, నాకు బాగానే ఉంది. నువ్వేమిటమ్మా అలా చిక్కిపోయావు? వేవిళ్ళా? లేదమ్మా, వేవిళ్ళు లేదు, వంకాయ లేదు, శుభ్రంగా ఉన్నాను. అదిగో పాపం పనంతా మా అత్తగారే చేస్తున్నారు అంటూ వంట చేస్తున్న అత్తగారిని చూపించింది. ఆవిడ ఇటు చూడలేదు, ఈవిడ అటు పలకలేదు. పెళ్లిలో జరిగిన ఏవో మాట పట్టింపుల వల్ల వాళ్ళిద్దరూ ఇంతవరకు కలవలేదు. ఇప్పుడు తప్పనిసరి అయింది. అరవింద నవ్వుకుంటూ అత్తగారు చేసిన కాఫీ తెచ్చి అమ్మకిచ్చింది. కాఫీ ఊదుకుంటూ అమ్మ అడిగింది, చెప్పవే అమ్మలు, అల్లుడు బాగా చూసుకుంటున్నాడా? చి, ఏమిటమ్మా అలా అడుగుతావు, అతని సంగతి మనకి తెలీదా? ఊరికే అనుమానాలు నీకన్నీను అంది చిరుకోపంగా. అదేలే, తేడా ఉంటే చెప్పు అంది గట్టిగా వియ్యపురాలికి వినిపించేలా. అరవిందా, కబుర్లు కట్టిపెట్టి స్నానం చేసేయమ్మా అంది అత్త. నీ కూతురు నా ఆధీనంలో ఉంది అనే ధ్వని ఉంది అందులో. అరవింద స్నానం చేసి వచ్చేసరికి వియ్యపురాళ్ళిద్దరూ గొడవ పడుతున్నారు. చింతకాయ పచ్చట్లో ఇంగు వేస్తే మా పిల్లకి సాయించదు అంటోంది అమ్మ. నిన్న రెండుసార్లు కలుపుకుని మరీ తింది నా కోడలు, రుచులు మారుతూ ఉంటాయి అంది అత్తగారు. తినకేం చేస్తుందిలేండి, ఈ చారులో కూడా అదే వేశారా, మేం వెల్లుల్లి వేస్తాం అంది అమ్మ చారు సింకులో పారబోస్తూ. మీరు తప్పుకోండి, మీకు తెలీదు. అబ్బా, మీరక్కడ కూర్చోండి, నా పిల్లకి నేను వడ్డించి పెట్టుకుంటాను. శంకరం వచ్చేసరికి ఇద్దరూ మాట్లాడడం ఆపేశారు. నాలుగు రోజులు అదే పనిగా రణగుణధ్వని జరిగాక ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోయారు. పని నాకు కొత్త కాదు, రేపటి నుంచి నా స్కూల్కి నేను వెడతాను అంది అరవింద. శంకరం ఇంకేదో వారించబోయాడు, కాని విధి లేక ఊరుకున్నాడు. పని మనిషి సాయంతో అరవింద ప్రశాంతంగా ఇంటి పని స్కూల్ పని చేసుకుంటోంది. ఐదో నెలలో అడుగుపెట్టినట్టు కూడా గుర్తు రాకుండా రోజులు గడిచిపోతున్నాయి. ఇవాళ పిల్లలకి పరీక్షలున్నాయి, తొందరగా వెళ్ళాలి అనుకుని మెట్లు దిగుతూ కుచ్చుళ్ళు తట్టుకుని ముందుకి తూలి పడింది. దెబ్బ చిన్నదే, కాని రక్తస్రావం మొదలైంది. ఇంట్లో శంకరం లేడు. పక్కింటావిడ సాయంతో ఆసుపత్రికెళ్ళింది. ఈసారి బాధతో, భయంతో, కన్నీళ్లతో పరీక్ష చేయించుకుంది. నీ అనుమానం నిజమేనమ్మా, గర్భం పోయింది అంటూ అప్పటికప్పుడు డిఎన్సి చేసింది. బల్ల మీద పడుకుని కళ్ళు మూసుకుని అలాగే పడుకునుండిపోయింది అరవింద. మధ్యలో రెండుసార్లు లేవడానికి ప్రయత్నించింది, కాని ఓపిక లేదు. కళ్ళు తిరుగుతున్నట్టుగా ఉంది. రక్తస్రావం అలాగే ఉంది. పక్కింటావిడ దగ్గర సెల్ ఫోన్ అడిగి తీసుకుని విషయమంతా భర్తకి చెప్పింది. అయ్యయ్యో అలాగా, సరేలే, చేసేదేముంది, పక్కింటి ఆవిడ వచ్చిందన్నావుగా, నా కోసం చూడకు, చాలా పనుంది, ఉంటాను, జాగ్రత్త. ముక్తసరిగా పెట్టేశాడు. ఇదేం మనిషి అనుకుని తెల్లబోయింది అరవింద. ఇంక వెడదామా అండి, పిల్లలు స్కూల్ నుంచి వస్తారు కదూ అంది పక్కింటావిడ. అరవింద మాట్లాడలేకపోయింది. ఆటో తెస్తానుండండి అంటూ బయటికెళ్ళింది. అరవింద నర్సు సాయంతో వీల్చైర్లో కూర్చుంది. నీరసంగా మత్తుగా ఉంది. కళ్ళు మూసుకుని అలాగే ఉండిపోయింది. ఎంతసేపు గడిచిపోయిందో తెలీదు. వస్తారా వెడదాం అంటూ కదిలింది పక్కింటావిడ. ఒరిగిపోయినట్టుగా ఆటోలో కూర్చుంది. పళ్ల బిగువున తాళం తీస్తూనే సోఫాలో వాలిపోయింది. ఎంతసేపు గడిచిందో తెలీదు. మధ్యలో పక్కింటావిడెందుకో తట్టి లేపి ఏదో అడిగి వెళ్ళినట్టు గుర్తుంది. కళ్ళు తెరిచేసరికి లైట్లన్నీ వేసున్నాయి. టీవీ మోగుతోంది. కుర్చీలో కూర్చుని ఎటో చూస్తున్నాడు శంకరం. ఒంట్లో ఎలా ఉందని అడుగుతాడేమోనని చూసింది. అడగలేదు. అరవిందకి ఏమీ మాట్లాడాలనిపించలేదు. ఉన్నట్టుండి లేచి చెప్పులు వేసుకుని బయటికి వెళ్ళిపోయాడు. అరవిందకి ఏడుపొచ్చింది. అమ్మకి ఫోన్ చేసింది. అట్నుంచి ఆవిడ కూడా ఆందోళన పడింది. కానీ వెంటనే నిస్సహాయత వ్యక్తం చేసింది. రావాలనే ఉంది తల్లి, ఎలా రాను? ఓ పక్క కోడలు బాలింత, తల్లి పిల్లల్ని వదిలి వచ్చేస్తే ఏం బాగుంటుంది చెప్పు. పోనీ మీ అత్తగారిని రమ్మనకపోయావా? అత్తగారికి తన నోటితో ఈ విషయం చెప్పడం కష్టం, అందుకనే ఊరుకుంది. మర్నాటి రాత్రి శంకరం గోడతో చెప్పినట్టు చెప్పాడు. అమ్మకి చెప్పాను, మా అక్క సూడిదలకు వచ్చిందిట, రాలేనని చెప్పింది అని. అరవిందకి ఒళ్ళు మండిపోయింది. విసురుగా వెళ్లి లోపల నుంచి గొలుసు తెచ్చి అతని ముందు పడేసి చెప్పింది. మీరందరూ ఎందుకు ఇలా అంటున్నారో నాకు తెలుసు. గర్భమైనా దాని స్రావమైనా రెండు ఒకలాంటి కష్టాలే ఆడదానికి. నిన్నటిదాకా నెత్తిని పెట్టుకుని ఇప్పుడు గడ్డిపోచలా చూస్తున్నారే, మనుషులేనా అసలు? అంటే అంటే పిల్లల్ని కంటే తప్ప నేను మనిషిని కాదా? వెళ్ళిపో, నువ్వు అసలు నన్ను ముట్టుకోవద్దు. అరవింద పిచ్చిదానిలా అరుస్తూ ఏడుస్తోంది. ఊరుకో, ఎవరైనా వింటే నేనేదో బాధలు పెడుతున్నానని అనుకుంటారు. దెక్కడి గోల? అయ్యోయ్యో ఆగు, బిడ్డ దక్కలేదనే బాధ ఉండదా? అది కూడా తప్పేనా? నిష్ఠూరమాడాడు శంకరం. అవును ఉంటుంది. అయితే ఏం చేద్దాం? నేను కావాలని ఏమైనా చంపేశానా పిల్లని? అయ్యో పెళ్ళాం ప్రాణం ఏమవుతుందో అని లేదు కదా. లాస్ట్ ఇయర్ నీ కాలు ఫ్రాక్చర్ అయినప్పుడు నేను ఎంత చేశాను మర్చిపోయావా?
ఒకటి రెండు కూడా మంచంలోనే కదా, గుర్తుందా అసలు? నేను నీలాగే శూన్యంలోకి చూస్తూ మూతి ముడుచుకుని ఉంటూ ఇంటి నరకం చేశానా చెప్పు. అదేమిటి, అది వేరు ఇది వేరు. ఎందుకు వేరు? ఇది మాత్రం ప్రమాదం కాదా? నీతో మాటలు వృధా అన్నట్టు చూసి శంకరం ఇంకో గదిలోకి వెళ్ళిపోయాడు. ఏమనుకున్నాడో గాని మర్నాటి నుంచి శంకరం కల్పించుకుని మాట్లాడుతున్నాడు. ప్రేమలో ఏమీ తేడా లేదని చెప్పడానికే ప్రయత్నిస్తున్నాడు. అరవింద కూడా తగిలిన గాయాన్ని మర్చిపోతోంది, మామూలుగానే ఉంటోంది. ఒకరోజు మళ్లీ డాక్టర్ దగ్గరికి వెళ్ళింది. ఈసారి ఒంటరిగానే. నీ అనుమానం నిజమేనమ్మా, తల్లివి కాబోతున్నావు. ఈసారైనా బాగా విశ్రాంతి తీసుకో. అరవిందకి ఎందుకో భర్తతో అస్సలు చెప్పాలనిపించలేదు. బాధని పంచుకోలేనివాడు సంతోషాన్ని పంచుకోవడానికి అసలు అర్హుడు కాదనిపించింది. Vasanthavallariలో సుప్రసిద్ధ కథారచయిత్రి శ్రీమతి కొండేపూడి నిర్మల గారు రచించిన కథ Garbham Sraavam విన్నారు. ఈ కథ రెండు వేల ఎనిమిది అక్టోబర్ ఏడు నాటి విహంగ అంతర్జాల పత్రికలో ప్రచురితమైంది.
Vasanthavallariలో ఇవాల్టి కార్యక్రమం మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. అందుకే లైక్ చేసి మీ మీ మిత్రులకు బంధువులకు లింక్ను షేర్ చేసి మీ అమూల్యమైన అభిప్రాయాన్ని నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయమని, Vasanthavallariకి సబ్స్క్రైబ్ చేయమని విన్నవించుకుంటూ మీ Vasanthalakshmi Ayyagariకి సెలవు మరి. Thank you.